నమస్తే, నా పేరు Madhusudan Rao, agriculture consultant. Organic YouTube channel వీక్షిస్తున్న రైతు దేవుళ్ళందరికీ నా నమస్కారం. అలాగే మీ అందరికి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు ముందుగా. ఇప్పుడు మీరు మనకి రైతు అందరికి కూడా సంక్రాంతి అనేది ముఖ్యమైన పండుగ అనమాట. రైతు పండుగ అంటే సంక్రాంతి పండుగ రైతు పండుగ. ఎందుకంటే కొత్త పంటలు, కొత్త ధాన్యం చేతికి వస్తుంది. కొత్త ధాన్యంతో తర్వాత కొత్త బెల్లంతో పొంగలు పెట్టి దేవుడికి నైవేద్యం పెట్టి వాళ్ళు తింటారు రైతులు. తర్వాత పశువులు ఉంటే పశువులను పూజిస్తారు కనుమ కనుమ పండుగ రోజు. దాని తర్వాత పశువులు లేకపోతే ఈ ట్రాక్టర్లు వీటిని పూజిస్తారు, అంటే వ్యవసాయ యంత్ర పరికరాలను పూజిస్తారు. సో ఇది చాలా ముఖ్యమైన పండుగ అనమాట. మీ రైతులందరూ కూడా ఈ సంక్రాంతి పండుగను ఆనందంగా జరుపుకోవాలని, మళ్ళీ మళ్ళీ ఇటువంటి సంక్రాంతులు బోల్డ్ అని రావాలని మీ జీవితంలో నేను కోరుకుంటున్నాను. అయితే ఇప్పుడు మనం గోల్డెన్ ఫార్మ్స్ వికారాబాద్ దగ్గర గోల్డెన్ ఫార్మ్స్లో ఉన్నాం మనం. ఇప్పుడు మనం గతంలో అంటే లాస్ట్ మంత్ ఫిఫ్టీన్త్ అనుకుంటాను, అది ఫిఫ్టీన్త్ ఎగ్జాక్ట్లీ ఫిఫ్టీన్త్ అది ఫిఫ్టీన్త్న మనం ఇక్కడ ఒక వీడియో చేసాము. మనం ఫ్లవరు త్వరగా రావటానికి మనం ఏం చేయాలి ప్రాక్టీసెస్ అని, ఊక దీంతో పొగబెట్టడం, తర్వాత న్యాచురల్ హార్మోన్ ఒకటి వాడటం. ఆ విధంగా చేయటం వల్ల ఏంటంటే మనకి ఇప్పుడు ట్వంటీ డేస్ మనం వీడియో చేసి ట్వంటీ డేస్ ఆ రోజుకైతే మీకు ఎక్కడ ఫ్లవర్ కనపడలేదు. ఈ ట్వంటీ డేస్లో ఎంత చక్కగా ఫ్లవర్ వచ్చిందో చూడవచ్చు. ఫ్లవర్ ఎలాంగేషను అది బాగా పూత బారుగా రావటం కానీ ఇదైనా చాలా చక్కగా వచ్చినాయి అనమాట. సో రైతులందరూ కూడా ఇది గమనించి ఇటువంటి ప్రాక్టీస్ మనకి ఖర్చు తక్కువతోటి, ఇప్పుడు మనం వ్యవసాయంలో లక్ష రూపాయలు ఖర్చు పెట్టి లక్ష రూపాయలు ఆదాయం తీస్తే అది వ్యవసాయం కింద రాదు. మనం లక్ష రూపాయలు ఖర్చు పెట్టి లక్షన్నర ఆదాయం తీయాలి, లేదా లక్ష పాతిక వేలు ఎంత ఉంటే మనకి ఎష్యూర్డ్ ఇన్కమ్ అనేది రావాలన్నమాట. దాని గురించి మీరు కృషి చేయండి. అలాగే ఇంకోటి ఇక్కడ మనం సాధించిన విజయం విజయం ఏంటంటే అది క్రెడిట్ నాది కాదు, ఎందుకంటే నేను చెప్పిన ఇంప్లిమెంట్ చేసే వ్యక్తులు కూడా ఉండాలి. ఇంప్లిమెంట్ చేసినప్పుడు అప్పుడు రిజల్ట్స్ వస్తాయన్నమాట. గతంలో చాలామంది చాలా పెద్ద పెద్ద కార్పొరేట్ బాడీస్ కూడా నేను వాళ్ళు ఇంప్లిమెంట్ చేయకపోతే వాళ్ళకి వెళ్ళటం మానేశాను, వాళ్ళకి సర్వీస్ చేయటం ఆపేశాను. అప్పుడు నాకు అమౌంట్ చాలా వచ్చేది. కానీ నా పర్పస్ ఏంటంటే అందరినీ మన దీనిలోకి మళ్ళించాలి. ఇంకోటి అట్ the same time వాళ్ళు చేయటమే కాదు, రిజల్ట్స్ కూడా రావాలి. జనరల్గా ఎక్కడైనా సరే మామిడి తోటలో ఈ టైంలో తేనె మంచు పురుగు అనేది మనకి బాగా విపరీతంగా ఉంటుంది. ఇక్కడ చూడండి, ఎక్కడా తేనె మంచు పురుగు లేదనమాట, మీకు ఎక్కడా కనపట్లేదు. ఇంకోటి ఈ సకింగ్ పేస్ట్లు కూడా ఏమీ కనపట్లేదు. ఇక్కడ చూడండి, మనం ఇలా పూత ఎదిలిచ్చినప్పుడు మనకేదన్నా సకింగ్ పేస్ట్ మైట్స్ కానీ త్రిప్స్ కానీ ఏమన్నా ఉంటే ఈ పూతతో పాటు కలిసి మన చేతిలో పడతాయి అన్నమాట. ఇక్కడ మనకేమి కనిపించట్లేదు. ఇంకోటి మనకి ఈ టైంలో ఫ్లవరింగ్ మీద వచ్చే డిసీజెస్ ఏంటంటే మనకి పౌడరీ మిల్డ్యూ అని ఒకటి వస్తుంది. ఆ పౌడరీ మిల్డ్యూ అనేది లేదు. నెక్స్ట్ మనకి యాంథ్రక్నోజ్ డిసీజ్ అని చెప్పి ఇక్కడ ఇక్కడ మనకు చార్లు వస్తాయి అనమాట, నల్లగా చార్లు వస్తాయి. అది ఫుడ్ మెటీరియల్ రావటం ఆపేస్తుంది. దానివల్ల ఈ గెల కొనారు వెళ్ళిపోయి మన ఎండిపోతుంది అనమాట. అటువంటి డిసీజెస్ కూడా ఏమి లేవు. సో ఇంత చక్కగా మా మనం చెప్పింది చెప్పినట్టు ఇంప్లిమెంట్ చేసిన మన గోల్డెన్ ఫార్మ్స్ మధు మేనేజర్ మధుకి, అలాగే వాళ్ళ బాస్ ప్రభాకర్ గారికి నాకు నా ధన్యవాదాలు. వాళ్ళకి నేను చాలా రుణపడి ఉంటాను అనమాట. వాళ్ళు నాకు రుణపడి ఉంటాం కాదు, నేను చాలా రుణపడి ఉంటాను. ఎందుకంటే నా కాన్సెప్ట్ ఇదే. నేను ఈ జీరో పెస్ట్ జీరో డిసీజ్ తీసుకెళ్ళ తీసుకెళ్ళాలి. మనం ఈ ప్రాజెక్ట్ టేకప్ చేసి రెండు సంవత్సరాలు కూడా నిండలేదు. ఒక ఒక సంవత్సరం నిండింది, రెండో సంవత్సరం ఇది ఇందులోకి వచ్చాం, ఇది ఫ్లవరింగ్లోకి వచ్చాం. రేపు జూన్ వస్తే కానీ రెండో సంవత్సరం అవ్వదు. సో ఇలా మనం దీన్ని అచీవ్ చేసాం షార్ట్ టైంలో. దీనికి తన కృషి కూడా ఎంతో ఉంది. ఎందుకంటే మామూలుగా ఆ పెస్ట్ వచ్చినప్పుడు పలాని పెస్ట్ ఈ ఏజెంట్స్, బయలాజికల్ కంట్రోల్ ఏజెంట్స్ వాడమని నేను చెప్తుంటే తను రెగ్యులర్గా చేయటమే కాకుండా మొత్తం తోటంతా తిరిగి ఎక్కడ పెస్ట్ ఇన్సిడెన్స్ ఎక్కువ ఉందో దాన్ని రిపీటెడ్గా స్ప్రే చేయటం వల్ల ఇంత మనకి పాసిబుల్ అయింది అనమాట, ఇంత సక్సెస్ పాసిబుల్ అయింది. ఇప్పుడు మనం తన మాటల్లోనే తెలుసుకుందాం ఏంటి ఆయన ఏం చేశాడు, ప్రాక్టీసెస్ ఎలా జరిగింది అనేది.
Golden golden organic farm, Pudur, Vikarabad జిల్లా, పూడూరు మండలం. నా పేరు మధుసూదన్. సార్ సార్ చెప్పినట్టు అన్ని ఆర్గానిక్ బయో ప్రోడక్ట్స్ ప్లస్ ఇవి ఇచ్చిన దాంతో ఈ ఎప్పుడెప్పుడు ఏం డిజీజ్ వచ్చింది, దేనికి వచ్చింది, ఈ తేనె మంచు కోసము ఈ పురుగు హాపర్ ఉండేది, దీని గురించి సారు చెప్పిన సార్ ఇచ్చిన మందులతోని రెండు మూడు సార్లు స్ప్రే చేయడు. ప్లస్ మళ్ళీ ఇంకోటి ఈ అమాస పుణ్యానికి ఈ మన తవుడుది తవుడును యాపాకును ప్లస్
ఓకా.
ఊక ఊకను అరటి కర్పూరంలో వేసి రోజు సాయంత్రం పూట ఆరు గంటలకు మంటలు పెడుతుంది. దాని దిక్కలి ఒక టూ త్రీ టైమ్స్ స్ప్రే చేసే కూడా తగ్గింది దాని దిక్కలి.
సో అలాగే మనం గతంలో mango వీడియోస్ చూసిన వాళ్ళు కొంతమంది డైరెక్ట్గా ఫోన్ చేసి అడిగారు, కొంతమంది కామెంట్ ద్వారా అడిగారు, మనం అక్కడ సున్నం ఎందుకు పోస్తామని. ఆ సున్నం ఎందుకు పోస్తామంటే ఇది మనకి రెడ్ సాయిల్ అనమాట. జనరల్గా రెడ్ సాయిల్లో చెదల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఆ చెదలు ఒకటి ఆశించకుండా ఉపయోగపడుతుంది. ఇంకోటి ఏంటంటే సాయిల్ బార్న్ డిసీజెస్ కానీ పెస్ట్ కానీ భూమిలోంచి పైకి వచ్చే ఈ పురుగులు కానీ తర్వాత ఈ తెగుళ్ళు కానీ అదే సమర్థవంతంగా అరికడుతుంది అనమాట. అందుకని మనం అక్కడ సున్నం వాడటం జరిగింది. చూడండి, అది చక్కగా డిజైన్ కనిపిస్తుంది. అది మొక్కకి మనకి మేలు చేసే ప్రక్రియలో భాగం. మనకి పురుగులు తెగుళ్ళు వచ్చి విపరీతమైన స్ప్రే చేసి డబ్బు ఖర్చు పెట్టుకునే కంటే కూడా ఇటువంటి ప్రాక్టీసెస్ సింపుల్గా చేసుకుంటే మనం భవిష్యత్తులో మంచి పంటని, ఆరోగ్యకరమైన పంటను తీసుకోవచ్చు. మనం ఈ ఖర్చు కూడా జ జనరల్గా ఏంటంటే ఒక రైతుకి ఏదన్నా ఒక రూపాయి ఖర్చు పెట్టించాలి, ఒక ఇన్పుట్ నేను ఇవ్వాలంటే ముందు నేను పురిటి నొప్పులు పడతాను. ఎందుకంటే ఖర్చుకు నేను అనేది వ్యతిరేకం. నేను ఆదాయానికి మళ్ళీ మా పాజిటివ్గానే ఉంటాను. ఆదాయం రావటానికి నాకు ఓకే, కానీ ఖర్చు ఎక్కువ పెట్టకుండానే మనం ఆదాయం తీయాలి. వీలైనంత వరకు పద్ధతులు మన మూస పద్ధతులు కాకుండా ఏ పద్ధతిలో అయితే మనకి ఖర్చు తగ్గుతుంది. ఇప్పుడు సపోజ్ ఆయన చెప్పాడు, జనరల్గా మనం ఏం చేస్తామంటే రికమెండేషను అమావాస్యకి ముందు రోజుగా అంటే పాడ్యం రోజు కానీ అమావాస్య రోజు కానీ మనం ఆవు పిడకలతోటి పొగ పెట్టుకుంటాం. దానివల్ల చాలా వరకు రసం పీల్చే పురుగులు ఉదురు తగ్గుతుంది. అది ఒక రిపెల్లెంట్గా పనిచేస్తుంది. అలాగే ఫ్లవరింగ్ టైంలో కేవలం వరి ఒకతోటి పొగ పెట్టమని చెప్తాం. వరి ఒకతో పొగ పొగ పెట్టడం వల్ల మొన్న వీడియోలో నేను చెప్పాను, ఆ పొగ మొక్కకు తగలటమే కాకుండా వరైజనాల్ అనే కెమికల్ అందులో ఉండటం వల్ల అది కొంత పెస్ట్ని వీటి డిసీజెస్ని కొంచెం అరికడుతుంది. మేజర్ డిసీజెస్ అనేది వదిలేయండి, పెస్ట్ని అరికడుతుంది. తర్వాత ఇంకోటి, ఇంత హెల్దీగా రావడానికి కారణం ఏంటంటే మనం ఇన్పుట్స్ ఇచ్చాం. ఇప్పుడు సీజన్ బిగినింగ్లో జూన్లో జూన్లో మనం ఐదు రకాల ఫెర్టిలైజర్స్, మూడు రకాల బయలాజికల్ కంట్రోల్ ఏజెంట్స్ ఇచ్చామన్నమాట. సో అది కింద నుంచి అది ఆ సపోర్ట్ ఇస్తుంది. తర్వాత పైనుంచి మనం వన్ ఆర్ టూ స్ప్రేస్ చేసాం కాబట్టి మనం ఇంత చక్కగా పూత వచ్చింది. దీన్ని మా ఏ పెస్ట్ అండ్ డిసీజ్ ఫ్రీ ఈ ఈ విధంగా ప్రతి రైతు చేసి ప్రాక్టీసెస్ చేసి చక్కగా ఫలసాయం పొందాలని నేను కోరుకుంటున్నాను. నెక్స్ట్ ఏంటంటే మనకి చాలామంది రైతులకి తెలిసిందో తెలియదో నాకైతే తెలియదు, కానీ ఫ్లవరింగ్ ఉన్న పంటలు ఏ అయినా సరే ఉదయం పదకొండు గంటల వరకు వాటికి పాలినేషన్ ప్రాసెస్ అనేది జరుగుతూ ఉంటుంది. ఆ పాలినేషన్ ప్రాసెస్ జరిగే టైంలో మీరు స్ప్రే చేస్తే మీకు పంట లాస్ అవుతుంది. ఎందుకంటే ఆ పాలినేషన్ జరగడం కోసం అది ఫిమేల్ ఫ్లవర్ ఓపెన్ అయ్యి ఉంటుంది. ఓపెన్ అయినప్పుడు మీరు వాటర్ స్ప్రే చేస్తే వాటర్ డ్రాప్ వెళ్ళి ఆ ఫిమేల్ ఫ్లవర్ లోపల పడిపోతుంది, ఆ గైనిక్ పార్ట్లో పడిపోయి అది అబార్షన్ అయ్యే అవకాశం ఉంటుంది. అందుకని మీరు రైతులందరూ కూడా ఎప్పుడూ పొరపాటును కూడా పంట ఫ్లవర్ ఉన్న పంట ఏదైనా సరే, వరి కానీ మిగతా హార్టికల్చర్ క్రాప్స్ కానీ mango కానీ, ఎస్పెషల్లీ mango ఎక్కువ చెప్తాం అది. ఎందుకంటే mango లో వెయ్యి పూత వస్తే ఒక పిండి కూడా రాదు కదా, అటువంటి వాడికి ఇంకా మనకు మేజర్ మేజర్ డా డ్యామేజ్ జరుగుతుంది. సో మీరు ఆ విధంగా సూచనలు పాటించి మీరు ఖర్చులు తగ్గించుకోండి, వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చండి. అలాగే సేంద్రియ ఆహారం ద్వారా మన జాతికి విషం లేని ఆహారాన్ని అందించండి. నేను సంతోషిస్తాను. మన ఉద్యమానికి ఒక బలం చేకూరుతుంది. మన ఉద్యమంలో ఇప్పుడు నా మనకి పూర్తి మెంబర్ అయిపోయినట్టు మన మధు గోల్డెన్ ఫార్మ్స్ మధు ప్రభాకర్ గారు వీళ్ళు ఇప్పుడు పూర్తి సభ్యులని నేను చెప్పగలను. ఇప్పుడు కొత్తగా వచ్చేవాళ్ళు ఏంటంటే ఇంకా వాళ్ళు టెక్నాలజీ అడాప్ట్ చేసుకోవాలి, అడాప్ట్ చేసుకొని వాళ్ళు ఇంప్లిమెంట్ చేయాలి. అడాప్ట్ చేసుకోవడం ఒకటే కాదు, ఇంప్లిమెంటేషన్ కూడా మెయిన్. అక్కడ ఇంప్లిమెంట్ చేయాలి, చేసిన తర్వాత రిజల్ట్ రావాలి. సో మనం రెండు సంవత్సరాల లోపే, అంటే నెక్స్ట్ జూన్ కంటే మనం one one year one and half year అంటే పద్దెనిమిది నెలల్లోనే మనం ఇది అచీవ్ చేసాం. సో ఇదంతా చాలా గ్రేట్ యాక్టివిటీ, వీళ్ళకి నా ధన్యవాదాలు. అలాగే ఇప్పుడు రైతులందరూ కూడా కొన్ని కామెంట్స్లో ఏంటంటే ఒకటే ఛానల్ చూసి మీరు మామిడి గురించి చెప్పండి సార్, లేదంటే మీరు అరటి గురించి చెప్పండి సార్ అని కామెంట్స్ వస్తున్నాయి. మీరు మన channel organic agriculture channel subscribe subscribe చేసుకుని ఉంటే మీకు అన్ని వీడియోస్ వస్తాయి, అన్ని పంటలు ఉంటాయి. అన్ని పంటలు మాకు ఒకటే, ప్రత్యేకంగా మామిడికి ప్రత్యేకం ఉండదు, పా పాయిల్ పాము ప్రత్యేకం ఉండదు. వాటి ఫిజియాలజీని బట్టి మనం ఇచ్చే షెడ్యూల్స్ మారిపోతూ ఉంటాయి. సో మీరు ఈ విధంగా రైతులందరూ మన ఛానల్ సబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అన్ని అన్ని టెక్నాలజీ చూడండి. మీరు దీనికోసం డబ్బులు ఖర్చు పెట్ట అవసరం లేదు, మాకు సబ్స్క్రైబ్ చేసుకునేందుకు మాకు డబ్బులు ఇవ్వాలని పని లేదు. సో ఇలాగే మా ఎవరైనా రైతులు, ఉత్సాహం ఉన్న రైతులు మా మీకు ఈ టెక్నాలజీ కావాలంటే మీరు మమ్మల్ని నేరుగా సంప్రదించవచ్చు. నా నెంబర్ వచ్చి nine five one five three double two six five seven. నేను ట్వంటీ ఫోర్ అవర్స్ అందరికీ అందుబాటులో ఉంటాను రైతులకి. ధన్యవాదాలు, సెలవు.